హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో రీసెంట్గా మనము సెల్లు ఓపెన్ చేస్తేనే కొన్ని కొన్ని న్యూస్ అనేవి అలా వస్తూ వస్తూ ఉన్నాయి. సో మన ఛానల్లో ఆ న్యూస్ వాళ్ళ పేర్లు చెప్పుకోకుండానే కొన్ని విషయాలు మాట్లాడుకుందాం, మంచి చెడు. సో నమ్మితే ఎలా ఉంటుంది, నమ్మకపోతే ఎలా ఉంటుంది, సో నమ్మి మనము మోసపోవటం ఎలా ఉంటుంది, ఆ నమ్మకాన్ని పోగొట్టుకున్న వాళ్ళ మీద ఎంత కోపము ద్వేషం వస్తుంది అన్నది. సో దీనికోసము ముందుగా నేనేం చెప్తున్నానంటే, కొంతమందికండి మన నమ్మకమే వాళ్ళకు పెట్టుబడిగా ఉంటుంది. సో అనటం వాళ్ళని అనటము మనకు చాలా రాంగ్ అనే చెప్తాను. ఎందుకంటారా, నీవు నమ్మినావు, వాళ్ళు నిన్ను నమ్మించటానికి చేసిన ప్రయత్నంలో నువ్వు వాళ్ళని నమ్మినావు, కానీ వాళ్ళు వచ్చి నన్ను నమ్ము, నన్ను నమ్మి నీ దగ్గర ఉన్నది పోగొట్టుకో అని చెప్పలేదు. వాళ్ళు ఒక రాయి విసురుతూ ఉంటారు. ఎందుకు? ఏదో చూశారు కదా, ఏదో ఒక చేపకు తగలదా, ఆ చేపను పట్టుకోలేమా అన్నట్లు నదిలో రాళ్ళు విసురుతున్నట్లు వాళ్ళు కూడా ధైర్యంతో, వాళ్ళకు నమ్మకం ఎక్కువ, ఎవరో ఒకరు మాకు ఆ రాయికి తగులుతారు అనేసి వాళ్ళేం చేస్తారు, రాళ్ళు విసురుతూ ఉంటారు. సో అది తగలకుండా నిన్ను నువ్వు కాపాడుకోవాలి, కానీ తగిలి ఆ రాయి వచ్చి నాకు కొట్టుకుంది అందుకే నేను ఇలా అయ్యాను అనటము నీ తప్పు, హండ్రెడ్ పర్సెంట్ నీ తప్పు. నీ వాళ్ళ పెట్టుబడి ఏంటి? వాళ్ళ పెట్టుబడి అంటూ వాళ్ళు ఓన్గా ధనం అంటే ఏది పెట్టరు. నీవు వాళ్ళు నమ్ముతున్నావు చూసావా, నీ నమ్మకమే వాళ్ళకు పెట్టుబడిగా మారుతుంది. వాళ్ళు నీ నమ్మకం అనే పెట్టుబడితో పైకి పైకి ఎదుగుతూ ఉంటారు. వాళ్ళ నమ్మకాన్ని నువ్వు నమ్ముతూ కింది కింది కిందికి నువ్వు వస్తుంటావు. అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయము. అవును, ఎవరైనా ఏదైనా చెప్తే ఎందుకు నమ్మాలి? మనకంటూ మనకు కొంత మనము చదువుకున్న వాళ్ళమే. సో నువ్వేం చదువు తక్కువ లేదు, నువ్వు చదువుకున్న దానివే ఉంటావు, నువ్వు చదువుకున్న వారే ఉంటారు. ఎవరో ఏదో చెప్పారు అనేసి మన దగ్గర ఉన్న డబ్బును వేరే వాళ్ళకి ఇచ్చుకోవటం వలన నీ భర్త పడ్డ కష్టాలన్నీ నీటిలో పోసిన లాగే అయిపోతాయి. అలాగే నువ్వు కష్టపడి పైసా పైసా దాచుకొని ఏదానికో ప్లాన్ చేసుకున్న డబ్బును ఎవరి మాటలో నమ్మి అక్కడ పెట్టటం వలన నష్టం వచ్చిన తర్వాత వాళ్ళని నిందించటం అనేది చాలా తప్పు. అప్పుడు మ నిన్ను నీవు నిందించుకోవాలి. సో తను చెప్తే నేను ఎలా విన్నాను, వినకుండా ఉండాల్సింది అనేసి మనల్ని మనం నిందించుకోవాలి, అంతేకాని వాళ్ళని బ్లేమ్ చెయ్యకూడదు, మనల్ని బ్లేమ్ చేసుకోకూడదు. ఒక్కొక్కసారి పరిస్థితులు అనేవి అలా వస్తూ ఉంటాయి. ఆ టైంలోనే స్ట్రాంగ్గా ఉండాలి. ఇప్పుడు చాలామంది ఎంత నమ్మకంగా చెప్తూ ఉంటారంటే, సో వాళ్ళు ఫస్ట్ మనల్ని నమ్మించటానికి వాళ్ళు చాలా మంచి పనులు చేస్తూ ఉంటారు. ఆ మంచి పనుల వల్లనే మనము, అంటే నీవైనా నేనైనా, నువ్వు అక్కడ టిల్ట్ అయిపోతావు. ఆ అంత మంచి పని చేసిన వాళ్ళు ఎందుకు అబద్ధాలు చెప్తారు? అంత మంచి పనులు చేసిన వాళ్ళు మనల్ని ఎందుకు ముంచుతారు? అంత మంచి పనులు చేసిన వాళ్ళు నన్ను ఎందుకు మోసం చేస్తారు అన్నది ఆటోమేటిక్గా ప్రతి ఒక్క మనిషిలోనూ, అందులోనూ ఆడవారికి అనేది కామను. అందులోనూ వర్క్ ఫ్రమ్ హోమో లేకపోతే దీంట్లో ఇన్వెస్ట్ చెయ్యటం వలన నాకు డబ్బు వస్తుందనో, లేదు ఆ ప్రోడక్ట్ కొనుక్కొని బాగుంటే ఇంకొకరికి అమ్మటం వలన డబ్బు వస్తుందనో, సో ప్రతి ఒక్క ఆడవారికి ఉన్నదే అది. చాలా వరకు దాదాపు ఎయిటీ పర్సెంట్ వాళ్ళల్లో ఇది కామనే అని చెప్పాలి. ఎవరోనండి కొద్దిగా ఆలోచిస్తారు, ఎందుకు ఏ వాళ్ళకు లాభం లేనిది ఇలా ఎందుకు చెప్తారు, ఎందుకు ఊరికనే మనకు వర్క్ ఫ్రమ్ హోమ్లు ఇస్తారు, లేకపోతే ఊరికనే మనకు ప్రోడక్ట్స్ ఇస్తారు, ఊరికనే మనకి ఇవి ఇస్తారు అవి ఇస్తారు అనేది ఒక్కసారి ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాంటివి ఇప్పుడు జరుగుతున్నవే కాదండి. ఇప్పుడంటే యూట్యూబ్లో ఇవి వచ్చి ఇలాగా ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయి, కానీ పర్సనల్గా మనిషి మనిషి మంచి మంచిగా మాట్లాడుకుంటూ నమ్మకాన్ని వమ్ము చేసి మోసం చేసినవి ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా స్టార్ట్ అయినాయి. సో ఆ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కూడా ఎలాగ కొన్ని కొన్ని వచ్చేవన్నమాట. చైన్ సిస్టమ్ అనేసి, ఈ ఇంత డబ్బు కడితే ఇంతమందిని కడితే డైమండ్ రింగ్ అని, డైమండ్ చెవుల పోయే దుద్దులని ఇలాగా. సో ఆశతోటి ఏం చేసేవాళ్ళు, స్టార్టింగ్ కొంతమందికి బాగానే డైమండ్ రింగ్స్, డైమండ్ దుద్దులు, ఇలాగ డైమండ్ ఏదేదో చైన్స్ అవి ఏవేవో ఇచ్చుకుంటూ వచ్చారు. కానీ అప్పట్లోనే అదొక పెద్ద స్కాము, చాలా మందిని ముంచినారు. స్టార్టింగ్ తీసుకున్న వాళ్ళేమో జాయిన్ చేసి చేసి బాగా సంపాదించుకున్నారు. కానీ నెక్స్ట్ వాళ్ళు ఆశతోటి డబ్బులు కట్టి మిగతా వాళ్ళని కట్టించి వాళ్ళ చేత నిందలు పడి ఇలాగ కూడా అయ్యాయి. సో ఇంకొకటి వచ్చింది అప్పట్లో మీకు, ఏది సర్జికల్ గిన్నెలు, సర్జికల్ మనకు ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా, ఆ సర్జికల్ ఇన్స్ట్రుమెంట్ తోటి గిన్నెలు తయారు చేసి ఆ గిన్నెల్లో వండుకొని తింటే క్యాన్సర్ రాదు, ఊబకాయం రాదు, మోకాళ్ళ నొప్పులు రావు, అసలు ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి, హెల్దీగా ఉంటారు అన్నారు. అప్పట్లోనే ఫిఫ్టీన్ ఇయర్స్ క్రిందట అంత గిన్నె టెన్ థౌజండ్, ఇంత గిన్నె ఫిఫ్టీన్ థౌజండ్, ఇంత గిన్నె ట్వంటీ థౌజండ్, ఇంకా అంతకంటే కొద్దిగా ఎక్కువైతే థర్టీ థర్టీ ఫైవ్ థౌజండ్ ఉండేది. కానీ ఆ టైంలో కూడా అంటే ఎలా నమ్మించారు అంటే ఇలాగే మేము చాలా ఆరోగ్యంగా తయారయ్యాము, దీంట్లోనే తింటున్నాం, దీంట్లోనే అది సేల్ చేసుకోవటానికి స్టార్టింగ్ వాళ్ళకు కొద్దిగా ఫ్రీగా ఇచ్చినారు, ఆ తర్వాత కొద్దిగా డబ్బులకి ఇచ్చారు. కానీ వీళ్ళు జాయిన్ చేసే కొద్దీ వీళ్ళకేమవుతుంది, చక్కగా గిన్నెలు కమిషన్ వస్తుంది కాబట్టి అలా చేశారు. పాపం పిచ్చి మాలాకాలు కొంతమంది ఏం చేశారు, అప్పులు చేసి కూడా కొనుక్కున్నారు. కొనుక్కొని అంటే ఆశ, ఆరోగ్యం బాగవుతుంది, ఆరోగ్యం బాగవుతే మాకు ఇంకా ఆ పెట్టుబడి డబ్బులు ఉండిపోతాయి, హాస్పిటల్ ఖర్చులు మిగిలిపోతాయి అన్న దీంతో చాలామంది అప్పట్లో అలాగ అనుకున్నారు. కానీ అండి ఆ సర్జికల్ ఇన్స్ట్రుమెంట్తో తయారు చేసిన ఆ గిన్నెల్లో తిన్న వాళ్ళు కూడానండి క్యాన్సర్తో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. నా ఫ్రెండ్ హస్బెండే క్యాన్సర్ తోటి చనిపోయాడు. అలాగే ఉబకాయంతో అనారోగ్య పాలైన వాళ్ళు ఉన్నారు. సో నమ్మకూడదు అలాంటివన్నీ. నా వాళ్ళు చెప్పే ఎన్నో వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసము, మనల్ని ముంచటం కోసము, వాళ్ళు పైకి రావటం కోసం ఎన్నో చెప్తూ ఉంటారు. అలా అనేసి మనం వాళ్ళని నమ్మితే ఇటు మన డబ్బు పోయా, అప్పు తెచ్చుకోవటం వల్ల ఇంట్రెస్ట్ కట్టాలి, ఆ గిన్నెలు కొన్నాళ్ళకు పనికి రాకుండా పోతాయి. సో ఇప్పుడు ఏ నాన్ స్టిక్ అవి అనుకోండి వాడతాము, లేదా తీసి పక్కన పడేస్తాం, కొత్తది ఏదో వస్తుంది అది వాడతాము. అంతేకాని ఒక్క గిన్నె పదహైదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు పెట్టి లక్ష రూపాయల గిన్నెలు కొనుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు ట్వంటీ ఇయర్స్ బ్యాకే. చెప్తే నమ్ముతారా? అలా కూడా జరిగింది. అలాగే మోసాలు. ఇక కొన్ని మోసాలు ఏమవుతూ ఉంటాయి, వెయిట్ తగ్గిస్తాము అనేసి నా కజిన్ సిస్టరే, తను కొద్దిగా వెయిట్ ఉండేది. సో ఏదో తెలిసిన వాళ్ళ దాంట్లో జాయిన్ అయ్యింది. వాళ్ళు ఇచ్చిన డైటు, వాళ్ళు ఇచ్చిన ఎక్సర్సైజు అలాగా బాగానే ఏదో దగ్గర దగ్గర టూ ల్యాక్స్ తీసుకున్నారు తనకు. నాకు చెప్పింది, అక్క నువ్వు నీకు జాయిన్ అవుతే మాకు ప్రోడక్ట్ ఇస్తారు అక్క, ఫ్రీగా ఇంత ఇస్తారు, డబ్బు తగ్గిస్తారు అంటే నేను చెప్పాను, నా డైట్ నేను మెయింటైన్ చేస్తాను, నా ఎక్సర్సైజ్ నేను చేస్తాను, వాళ్ళు ఇచ్చేవి తీసుకొని కొన్నాళ్ళకు హెల్త్ ప్రాబ్లమ్ వస్తుంది, మళ్ళీ డబుల్ వెయిట్ కూడా పెరుగుతాము, నాకు అవసరం లేదు అని చెప్పాను. కానీ ఆ అమ్మాయి ఏం చేసింది, అలాగ చేసి టూ బాగానే సన్నబడింది, ఆ టూ ల్యాక్స్ అయిపోయినాయి, అదేదో ప్రోటీన్ పౌడర్ తాగేది, సో వాళ్ళు ఇచ్చిన డైట్ తినేది. ఇక ఏమైందంటే దాంట్లో కడుపులో పేగులు అనేవి దానికి అలవాటు పడిపోయి ఇక ఏం తిన్నా డైజెషన్ ప్రాబ్లం వచ్చేది. సో టూ ల్యాక్స్ అయిపోయింది, కోర్స్ అయిపోయింది, ఆపేసింది. అలాగ కొంతమందిని జాయిన్ చేసేసి ఆ ప్రోటీన్ పౌడర్ కొన్ని ఏమో డబ్బాలు ఫ్రీగా వచ్చాయి. కొద్దిగా టూ ల్యాక్స్లో ఒక ఫైవ్ థౌజండ్ అలాగేమో తక్కువైంది, అంటే తగ్గించారు. సో ఇలాగ అయిపోయిన తరువాత ఒక ఆరు నెలలు బాగుంది. ఆరు నెలల తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్తో పాటు ఓవర్ వెయిట్, ఉన్న వెయిట్ కంటే ఎక్కువ వెయిట్ అయిపోయింది. సరే ఇక నడవలేక ఏదో అలాగ చేసుకుంటూ రీసెంట్గా ఇంకొక దానిలో జాయిన్ అయ్యింది. జాయిన్ అవుతే వాళ్ళు మీకు థర్టీ థౌజండ్ కట్టండి, ఇంకేమీ అవసరం లేదు అన్నారంట. సరే కట్టాము కదా వెళ్దామంటే మీ అబ్బాయికి తెలియకుండా ఇంకొక ఫార్టీ థౌజండ్ కట్టేశారనుకోండి, మీకు ఇంకా మంచి ప్రోడక్ట్స్ ఇస్తాము అది ఇది అనేసి తనని టెంప్ట్ చేయటం మొదలుపెట్టారు. అది తెలిసి కొడుకు వెళ్ళి ఒకే మాట చెప్పాడంట, థర్టీ థౌజండ్కి ఏం మీరు ట్రీట్మెంట్ ఇస్తారు, ఎలా తగ్గిస్తారో తగ్గియండి, లేదంటే లేదు అని. సో కరాఖండిగా ఉండాలి. కొన్ని విషయాలలో కరాఖండిగా ఉండటం వలన మన డబ్బు మిగులుతుంది, మనము హెల్దీగా కూడా ఉంటాము. అలాగేనండి ఒకప్పుడు సైట్లు కూడా ఇలాగే జరిగాయి. సైట్లు కూడా చైన్ సిస్టమ్ లాగా వాడికి ఒక సైట్ అమ్మిస్తే వీడికి ఇంత డబ్బు వస్తుంది, వీడికి రెండు సైట్లు అమ్మిస్తే వీడికి ఇంత డబ్బు వస్తుంది, లేదా పది సైట్లు అమ్మిస్తే వాడికి ఒక సైట్ ఫ్రీ కానీ ఇలాంటివి కూడా జరిగాయి. సో ఎంత ఫ్రెండ్స్ కానీ లేదు మీరు వాళ్ళ మాటలకు టిల్ట్ అయిపోయి వాళ్ళని మీరు పూర్తిగా నమ్మినా సరే మనీ విషయంలో మాత్రము ఎవరెన్ని చెప్పినా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మా వారు విఆర్ఎస్ తీసుకుంటున్న టైంలో మాకు ఎలా కాల్స్ అంటే క్లోజ్గా ఉన్న వాళ్ళే, సార్ ఆ సైటు కొనండి, సార్ ఈ సైటు కొనండి, బాగా డబ్బులు పెరుగుతాయి అన్నారు. నేను మాత్రం చెప్పాను, ఇక ఈ ఏజ్లో మనకి ఏ సైట్లు వద్దు, ఉన్నంతలో హ్యాపీగా ఉందాము, ఆ డబ్బులు ఏదో మిగిలితే పిల్లలకి ఇచ్చేద్దాము అని మాత్రం చెప్పాను. సో మన దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు వస్తున్నాయి, లేదు అనుకుంటే వాళ్ళు పైకి రావాలి, వాళ్ళు ఇంకా డెవలప్ అవ్వాలి, సంపాదించుకోవాలంటే మనల్ని ముంచటానికి ఎన్నైనా మాటలు చెప్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళని మనం అనకూడదు. మనము అంటే నీవు నీవు నమ్మావు కాబట్టి నిన్ను నీవు నమ్మినందుకు బ్లేమ్ చేసుకోవాలి. సో వాళ్ళని అనే కంటే మనల్ని మనం ముందు పిన్ పాయింట్ చేసుకోవాలి, ఎందుకు ఇలాగ చేశానని. ఇకనైనా ఈ డబ్బు విషయంలో కానీ సైట్ విషయంలో కానీ ఎవరైనా ఏదైనా చెబుతున్నారు అంటే ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు అనుకోండి, పోతే పోయింది. ఒక శారీ అనుకోండి, శారీ అది తెప్పిస్తే బాగలేకపోతే ఏ దానికి యూజ్ చేస్తాం, బాగుంటే ఆనందంగా కట్టుకుంటాం. అంతే వేలు వేలు అప్పులు తెచ్చి వేలు వేలు వేరే వాళ్ళకి పెట్టి మోసపోవటం అనేది ఇంటిల్లి పాది పదేళ్ళు బ్యాక్ వెళ్ళిపోతారు. అదొక్కటి నువ్వు ఆలోచించుకొని స్టెప్ ముందుకేస్తే నీ ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారు, నీవు హ్యాపీగా ఉంటావు. నమ్ము, ఎంతవరకు నమ్మాలో ఎవరిని నమ్మాలో అంతవరకు నమ్ము. నీ డెసిషన్ నీవే తీసుకో. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో చెప్పాను కదా, నమ్మిన వాళ్ళనే ముంచుతారు నమ్మకస్తులుగా ఉన్నవాళ్ళు. కాబట్టి అది ఎవరు ఏంటి అన్నది మనకు తెలియదు. మన జీవితంలో ఇలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు మనం బెండు కాకుండా మన జాగ్రత్తలో మనం ఉండాలి, అంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.